హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా. ముందుగా మా సబ్స్క్రైబర్స్ అందరికీ, మమ్మల్ని ఎంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలండి. అలాగే జియో నెట్వర్క్ వారికి కూడా మా ధన్యవాదాలు. ఎందుకంటే జియో నెట్వర్క్ బాగా మనకి ఉపయోగపడుతుంది, దాని తగ్గ నెట్వర్క్ బాగా పనిచేస్తుంది. ఆ నెట్వర్క్ లేకపోతే మనం లైవ్లు చేయలేము, వీడియోలు చేయలేము కదండి. అందుకని మళ్ళీ మా యూట్యూబ్ దేవుడికి మా నమస్కారం. యూట్యూబ్ బాగా పనిచేస్తేనే కదా మన వీడియోలు రేజ్ అయ్యేది. ఒక మంచిగా చూడాలన్నా అందరికీ అప్పుడు చూపించాలన్నా యూట్యూబ్ దేవుడి సహకారం ఉంటేనే కదండి అది. ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, మీకు యూట్యూబ్ అవసరమా అన్న వాళ్ళకి చెప్పడానికి చేస్తున్నానండి. మాకు యూట్యూబ్ అవసరమేనండి, అవసరమే. ఎందుకంటే మాకు కొన్ని పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడు, మాతో ఎవరు మాట్లాడే వాళ్ళు లేనప్పుడు, ఒక్కొక్కరికి ఒక్కొక్కరు సమస్యలు ఉంటాయి కదండి. ఆ సమస్యల వల్ల, ఆ ప్రాబ్లమ్స్ వల్ల మేమైతే ఎవరితో మాట్లాడట్లేదు. మాతో మాట్లాడడానికి ఎవరు లేరు కాబట్టి మా బాధలు ఎలా మర్చిపోవాలా, అందుకని చెప్పేసి మేమైతే యూట్యూబ్ పెట్టుకున్నాము. యూట్యూబ్ పెట్టుకున్న తర్వాత కొంచెం అంటే ఏదో మనకు నచ్చిన పాట చేసుకోవడము, నచ్చిన డైలాగ్ చేసుకోవడము. నేనైతే వంటల వీడియోలు పెడుతూ ఉంటాను, మా వంటలు కూడా చూడండి. తర్వాత మా వారికి లేని ఇబ్బంది కొంతమందికి ఎందుకని నేను అంటాను, అర్థమవుతుందా? మా వారికి లేదు ఇబ్బంది నేను వీడియోలు చేసుకుంటే, మా పిల్లలకి లేదు ఇబ్బంది కొంతమందికి ఎందుకు, మా ఫ్యామిలీ వాళ్ళకి లేని ఇబ్బంది మీకెందుకు? అయ్యేంది కొంతమంది అంటారు, ఏం వీడియోలమ్మా, ఏం పచ్చళ్ళు, ఎవరమ్మా వీళ్ళకి జీతాలు ఇచ్చేది, వీళ్ళకెందుకు వీడియోలు అనేవాళ్ళు ఎప్పుడన్నా ఒక్కసారన్నా పలకరించారా? ఒక్కలన్నా పలకరింపులు ఉంటాయి ఉండవు. ఎట్నో మా తంటాలు మేము పడుతున్నాం, మా బాధలు మేము పడుతున్నాం. మేము మనశ్శాంతిగా ఉండాలి కాబట్టి ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఉంటారు. ఇది మాకు ఇష్టం యూట్యూబ్ చేసుకోవడం, అదొకటి. సరే, కష్టపడంగా కష్టపడంగా ఏమన్నా ఉపయోగం, మనం చేసే ఒక వీడియో ఏదన్నా వైరల్ అయితే మనకు కూడా ఒక బతుకు తెరువు అవుతుంది. అందరు చేస్తారు కదండి యూట్యూబ్, మేమేమైనా కొత్తగా చేస్తున్నామా? నాకు ఆశ్చర్యం వేస్తుంది. అందరు చేస్తున్నారు, మాకు కూడా ఏదైనా ఉపయోగపడుతుందేమో, మా కుటుంబ పరిస్థితులు బాగలేవు ఇప్పుడు, అందుకని చెప్పేసి తలా ఓ ఛానల్ పెట్టుకున్నామండి. మా వారికి ఛానల్ ఉంది, నాకుంది, మా అమ్మాయికి ఉంది ఛానల్. ఎందుకు ఒకటి కాకపోయినా ఒకటైనా సక్సెస్ అయితే కొంచెం కుటుంబానికి ఉపయోగపడుతుందన్న ఆలోచన అందుకే కష్టపడతాం కదండి. ఎవరైనా కష్టపడేది ఎందుకు? ఏదన్నా ఉపయోగం ఉంటుంది, కష్టానికి తగ్గ ఫలితం యూట్యూబ్ దేవుడు మనకిస్తాడనే కదా. మేము చేసే షార్ట్ వీడియోల వల్ల ఉపయోగం అంటే అది షార్ట్ వీడియోలు లక్షల్లో రావాలి వ్యూస్, మన వల్ల కాలేదు. అందుకని చెప్పేసి లైవ్లు పెట్టుకుంటూ మేము ముందుకు వెళ్తూ ఉన్నాము. మధ్య మధ్యలో ఎన్నో ఆటంకాలు, ఎన్నో ఎదురు దెబ్బలు, ఎన్నో తిట్లు, ఇవన్నిటినీ ఛేదించి చిన్నగా సూపర్ చాట్ వచ్చింది. సూపర్ చాట్ వచ్చిన తర్వాత కానీ ఎంతమంది ఎన్ని రకాలుగా మాట్లాడారో మాకు తెలుసు. పలకరించడానికి, ఏదన్నా మాట్లాడడానికి ముందుకు రారు. కానీ మా బతుకులు మేము బతుకుతుంటే మీకెందుకు యూట్యూబ్ అని విమర్శలు చేయడానికి మాత్రం వస్తారు. బాగా బతుకుతుంటే చూడలేక, ఓర్వలేక. మంచిని చూసి ఆనందపడ్డారనుకో, మీకు అంతకు మించి దేవుడిస్తాడు. నీకేడిస్తే ఒక్క కన్ను పోద్ది, ఎదుటి వాళ్ళకి ఏడిస్తే రెండు కళ్ళు పోతాయి అంటే అట్నే ఎప్పుడైనా సరే మనం ఎదుటి వాళ్ళని బాధల్లో ఉన్నప్పుడు బాధ పెట్టకూడదండి. అదొకటి గుర్తుపెట్టుకోండి. బాధ పెడితే అంతకు మించిన బాధ దేవుడు వాళ్ళకి పనిష్మెంట్గా ఇస్తాడు. మేము బాధపడుతున్నాం, ఎప్పుడో ఏ ఏ జన్మలో ఏ పాపం చేస్తామో బాధపడుతున్నాం, మరి మనకు తెలియదు కదా. అందుకని ఇప్పటి నుంచన్నా ఎవరిని బాధ పెట్టే విధంగా మాట్లాడగాకండి. మీరు మాట్లాడే ఒక మాట ఎదుటి వాళ్ళని ఎంత బాధపడుతుందో మానసిక క్షోభకు గురి చేస్తుంది. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఎవరైనా సరే రాళ్ళు వేయటం కాదు, పైన వేసేటప్పుడు ఆనందంగానే వేస్తారు, తర్వాత తిరిగి అవి మీకు తగిలినప్పుడు ఆ బాధ మీకు తెలుసుద్ది. అది ఇవన్నింటినీ ఈ దెబ్బలన్నీ తట్టుకొని నిలబడి ఎట్నో మానిటేషన్ చేసుకున్నానండి. 3 రోజులైంది నా ఛానల్ మానిటేషన్ అయ్యి. అందుకే మాకు లైవ్లోకి వచ్చి మమ్మల్ని బాగా సపోర్ట్ చేసి బాబాయ్ అంటూ పిన్ని అంటూ నిజంగా పెద్ద అన్న వదిన అంటూ అక్క అంటూ ఎంత బాగా సపోర్ట్ చేస్తారంటే ఈ లైవ్ల వల్లే ఛానల్ మానిటైజ్ చేసుకోగలిగాను. ఇక నుంచి అయితే మాత్రం నేను వంటల వీడియోలు పెడతాను, వంటల వీడియోలు చూడండి. ఎవరైనా సరే మనకు నచ్చినట్టు మనం ఉండాలండి, ఎవరికో నచ్చినట్టు మనం ఉండేది ఏంది నాకు అర్థం కావట్లేదు. ఉంటారు ఎవరన్నా ఎవరికి ఇప్పుడు మీకు నచ్చినట్టు మీరు ఉండేటప్పుడు మాకు నచ్చినట్టు మేము ఉండాలో తప్పేమని చెప్పండి. ఎవరో సలహాలు ఇచ్చేవాళ్ళు సలహాలు ఇవ్వడానికి ముందు వస్తారు అది. అందుకే ఎవరైనా సరే బంధువులైనా సరే బంధాలైనా సరే ఎంతలో ఉండాలో అంతలో ఉంచండి. మనల్ని విమర్శించే వాళ్ళు ఉండాలా, పొగిడే వాళ్ళు ఉండాలా, అప్పుడే మన ఎదుగుదల ప్రారంభమైనట్టు. మమ్మల్ని ఇంతగా సపోర్ట్ చేసిన మీ అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఇలాగే మా వీడియోలు విదేశాలకు వెళ్ళి యూట్యూబ్ దేవుడు విదేశాల్లో మా వీడియోలు బాగా చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఎందుకంటే అంత రకాల దేశ దేశాలు వెళ్ళిపోవాలండి. వీడియోలు రైజ్ అవ్వాలంటే దేశ దేశాలు వెళ్ళాలా, బాగా చూడాలా, ఆ వీడియోల ద్వారా సక్సెస్ కావాలా, డబ్బులు రావాలా, అంతే కదండి. అది నా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్. ఇది ఎవరిని నొప్పించడానికి, ఎవరిని బాధ పెట్టడానికి కదండి.